రాజమండ్రిలో కుడుపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో గోద్రేజ్ కంపెనీ వారి సహకారంతో గీత ఉపకులాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే టెన్త్లో ఐదు వందల మార్కులు పైబడి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు ఆ మార్కులను బట్టి పదివేలు, ఐదు వేలు, మూడు వేల ఐదు వందలు చెప్పిన సుమారు రెండు వందల ముప్పై మంది విద్యార్థిని విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఈరోజు వాళ్ళకి ఈ బహుకరణ ఈ పదివేలు, ఐదు, మూడు వేలు, ఐదు వేలు అనే బహు అమౌంట్ని బహుకరించడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం బీసీలు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఓసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనుకుంటే ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి బీసీలు వెన్నుముక విరిచిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి
లోగో తిప్పు.
ఇలా వచ్చాను ముప్పై సెకండ్లు.
మేము తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్.
గత ప్రభుత్వం ఏదైతే థర్టీ ఫోర్ పర్సెంట్ బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్ ఉందో దాన్ని వాళ్ళ అలసత్వం వల్ల ట్వంటీ ఫోర్ పర్సెంట్కి తీసుకుని వచ్చి సుమారు పదహారు వేల ఎనిమిది వందల పోస్టులకి ఎర్త పెట్టిన వైను ఆ ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందుతుంది. అయితే ఈ ప్రభుత్వం మంచి, అలాగే బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ అలాగే ఆదరణ పథకం కానీ ఇలాంటి పథకాలు సుమారు ఇరవై ఎనిమిది పథకాలు తీసేసి మరి బీసీలు ఎన్ని విరిచిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. బడ్జెట్లో ఈ ఏడాది బడ్జెట్లో నలభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించడమే కాకుండా ఆదరణ పథకం, బీసీ కార్పొరేషన్ లోన్లు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ గీత ఉపకులాలకి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆర్థికంగా బలపడటం కోసం ఇటు లిక్కర్ లైసెన్సులు కానీ ఇటు బార్ లైసెన్సులు కానీ టెన్ పర్సెంట్ మాకు కేటాయించడం జరిగింది. మేము కాలు రగరేసుకుని చెప్తా ఉన్నాం, ఈరోజు గీత ఉపకులాలకి మేము అండగా నిలబడ్డాం, మా ప్రభుత్వం అండగా నిలబడ్డది, ఆర్థికంగా సాయం చేస్తుంది, ఆర్థికంగా బలపడటానికి ఒక తోవ చూపించిందని తెలియజేస్తా ఉన్నాం. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ గీత ఉపకులాలకు చెందిన నాయకులను అడుగుతా ఉన్నాను, మీరు ఏం చేశారయ్యా గత ఐదేళ్లలో ఈ గీత ఉపకులాలకని నేను అడుగుతా ఉన్నాను. చెల్లిబోయిన వేణుగోపాలకృష్ణ బీసీ మంత్రిగా ఉండి నువ్వేం చేసావని అడుగుతా ఉన్నానయ్యా. మీరు ఏమీ చేయలేదు, మీరు కేవలం సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ కులాల పేరు చెప్పి కాళ్ళ మీద పడ్డ కులహీనులు మీరు. ఏమైనా చేశారా కులానికి అంటే మేము సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నాం, ఇవాళ గీత ఉపకులాలకు టెన్ పర్సెంట్ లిక్కర్ లైసెన్స్తో పాటు బార్ లైసెన్స్ ఇప్పించడమే కాకుండా ఈ రోజు రెండు వందల ముప్పై ఆరు మందికి గీత ఉపకులాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకి.